ఎవరైతే టీఎస్పిఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఈ తెలంగాణలో అయితే ఈ జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. పేపర్లో వచ్చిన అప్డేట్ చూస్తే జాబ్ క్యాలెండర్కు లైన్ క్లియర్, మేలో షెడ్యూల్, జూన్ నుంచి నోటిఫికేషన్లు. అయితే ఇక్కడ చూస్తే ఎస్సీ వర్గీకరణ ఆమోదంతో ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్, నెలాఖరులో డిఎస్సి నోటిఫికేషన్, త్వరలో గ్రూప్ వన్, మార్చిలో గ్రూప్ టూ త్రీ ఫలితాలు అనేటివి రిలీజ్ చేస్తారు. ఇక్కడ చూస్తే ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఈ నెలలోనే, ఈ నెల లాస్ట్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న జాబ్ క్యాలెండర్కు మార్గం సుగమం అయ్యింది. ఇప్పటి వరకు ఉద్యోగాల భర్తీకి అడ్డంకిగా ఉన్న ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో ఆమోదం లభించడంతో ప్రభుత్వ శాఖల్లో ఉన్న అన్ని ఖాళీల వివరాల సేకరణపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే టెట్ ఫలితాలు ప్రకటించడంతో అయితే ఈ టెట్ ఫలితాలు రావడం వల్ల డిఎస్సి అనేది త్వరలోనే వేస్తారని ఇక్కడ పైన హెడ్డింగ్లోనే ఇవ్వడం జరిగింది. టెట్ ఫలితాలు రావడం వల్ల ఈ నెలాఖరులోనే డిఎస్సి నోటిఫికేషన్ అయితే వేస్తారు. దీంట్లోనే చూస్తే నెక్స్ట్ మొదటి పేజీ తర్వాత చూస్తే ఫిబ్రవరి ఆఖరు వరకు దాదాపు ఆరు వేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు బోర్డు ఏర్పాటు చేస్తోంది. రాబోయే అన్ని నోటిఫికేషన్లలో ఎస్సీ వర్గీకరణ మేరకు గ్రూపుల వారీగా రిజర్వేషన్లు కేటాయించనున్నారు. అసెంబ్లీలో రోస్టర్ పాయింట్లు ప్రకటించడంతో ఈ విషయంపై పూర్తి క్లారిటీ వచ్చింది. నెక్స్ట్ ఇంకా చూస్తే ఈ నెలాఖరులో గ్రూప్స్ ఫలితాలు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీస్ పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల ఫలితాలకు ఉన్న అడ్డంకులు తొలగిపోయాయి. జీవో నెంబర్ ట్వంటీ నైన్కు వ్యతిరేకంగా దాఖలైన రెండు పిటిషన్లను ఫిబ్రవరి మూడున సుప్రీంకోర్టు కొట్టివేయడంతో పాటు ఫలితాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ క్రమంలో గ్రూప్ వన్ వాల్యుయేషన్ దాదాపు పూర్తి కావచ్చింది. దీంతో ఫిబ్రవరి చివరి నాటికి ఫలితాలను విడుదల చేసేందుకు టీజీపీఎస్సీ కసరత్తు చేస్తోంది. అయితే బ్లా బ్యాక్లాగ్ అయితే ఇక్కడ చూస్తే ముందుగా గ్రూప్ వన్ రిజల్ట్ ప్రకటించనుంది. అనంతరం గ్రూప్ టూ త్రీ పరీక్ష ఫలితాలను విడుదల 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 కానున్నాయి. టీజీపీఎస్సీ ఇప్పటికే గ్రూప్ టూ త్రీకి సంబంధించిన ఓఎంఆర్ స్కానింగ్ ప్రక్రియ పూర్తి చేసింది. ప్రైమరీ కీ కూడా విడుదల చేసింది. మార్చిలో గ్రూప్ టూ రిజల్ట్ వచ్చిన పది రోజుల్లో గ్రూప్ త్రీ ఫలితాలను విడుదల చేసేందుకు కమిషన్ సిద్ధమవుతోంది. మార్చిలో అన్ని పరీక్షల ఫలితాలను విడుదల చేసి ఏప్రిల్లో వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలను సేకరించి ప్రభుత్వం సేకరించనుంది. అనంతరం మేలో జాబ్ క్యాలెండర్ ప్రకటించి జూన్ నుంచి వరుసగా నోటిఫికేషన్లు విడుదల చేయాలనే ప్లాన్లో ప్రభుత్వం ఉంది. అయితే ఏం నోటిఫికేషన్స్ మరి టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జూన్లో వెలువడబోతున్నాయి అంటే అది కూడా పేపర్లో ఇవ్వడం జరిగింది. అవేంటి అంటే ఇక్కడ చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. వాటిలో ఏమేమి ఉన్నాయి అంటే టెట్ ఫలితాలు కూడా ప్రకటించడంతో ముందుగా డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. అనంతరం గెజిటెడ్ స్కూల్ ప్రొఫెషనల్ సర్వీసెస్ పోస్టులు, forest beat officer, S I, constable, group వన్తో పాటు group two, three jobs, degree కాలేజీలో లెక్చరర్ పోస్టులతో పాటు అకాడమిక్ పోస్టులకు కూడా నోటిఫికేషన్ ఇవ్వనుంది. సింగరేణిలోనూ పలు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు సిద్ధం చేస్తున్నారు. ఇంకా వీటితో పాటు ఏఈ, ఏఈఈ లాంటి టెక్నికల్ పోస్టులు, లైన్మెన్ జాబ్స్కు ఈ ఏడాదిలో నోటిఫికేషన్స్ రానున్నాయి. ఈ నియామకాలు వివిధ బోర్డుల ద్వారా రిక్రూట్ చేయనున్నారు. నోటిఫికేషన్ ఇచ్చిన సమయం నుంచి గరిష్టంగా ఆరు నెలల్లో సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేసేలా చర్యలు తీసుకోనున్నారు. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా, క్వశ్చన్ పేపర్స్లో తప్పులు లేకుండా కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఖాళీల సమాచారం అందిన వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు బోర్డు రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్, పది రోజుల్లో గ్రూప్ వన్ ఫలితాలు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల జా జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగిస్తుంది. వారం పది రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశాలున్నాయి. అనంతరం ఆయా అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుంది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలకు ఇరవై ఒక్క వెయ్యి తొంభై మూడు మంది హాజరయ్యారు. దీని ప్రకారం ఒక్కో పోస్టుకి ముప్పై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు.
అయితే ఇక్కడ చూసుకుంటే ఈ పోస్టులు గ్రూప్ వన్ పోస్టుల నియామకం పూర్తయ్యాకనే గ్రూప్ టూ, ఆ తర్వాత గ్రూప్ త్రీ ప పరీక్షల ఫలితాలు వెల్లడించాలని కమిషన్ భావిస్తోంది. తద్వారా బ్యాక్లాగ్ లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకుంటోంది. అయితే ఈ జూన్లో అయితే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. అందరూ వీడియోను పూర్తిగా చూడండి. చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎగ్జామ్స్కి ఏవైతే ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వీడియోస్ కోసం, మీరు ఎగ్జామ్ ప్రిపరేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మనం బుక్లో ఎంత చదివినా కానీ కొన్ని కొన్ని పాయింట్స్ అనేటివి మనం గూగుల్ ద్వారా సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. యూట్యూబ్లో వీడియోస్ అనేటివి చూడటం వల్ల కూడా మనకు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అనేటివి నోట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం అండ్ ఈ నోటిఫికేషన్ల యొక్క వివరాల కోసము మరియు ఈ ఈ జాబ్స్ కోసంకి సంబంధించిన సిలబస్ వాటికి సంబంధించిన వాటి కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.